హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. సో మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇక్కడ వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. ప్రతి పీడిఎఫ్ మీకు ఫ్రీగా అందించబడతాయి. మెటీరియల్స్ కావచ్చు, రిటెన్ నోట్స్ కావచ్చు, అదేవిధంగా important notes, revision notes, short notes, అదేవిధంగా మన యూట్యూబ్లో daily free classes, free important revision classes, lesson wise classes అన్నీ మీకు మనకి యూట్యూబ్లో ఫ్రీగా అందిస్తాము. సో మీరు తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో మన యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. అదేవిధంగా మీకు మీకు తెలుసా అనే అంశాలకు సంబంధించిన ఇంపార్టెంట్ నోట్స్ కూడా గత టెట్ డిఎస్సి వారికి పంపించాను. చాలామందికి అది జాబ్ రావడంలో మంచి పాత్ర అనేది పోషించినాయి ఆ యొక్క పీడిఎఫ్లు. నెక్స్ట్ రాబోయే టెట్లో కూడా ఆ అంశాల నుంచి మళ్ళీ క్వశ్చన్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది మిత్రమా. సో తప్పకుండా ఆ యొక్క అంశాలను మీరు నెగ్లెక్ట్ చేయకండి. సో ఇవి ఈజీ కదా, ఆల్రెడీ తెలుసు కదా అని కాకుండా తప్పకుండా వాటిని రివిజన్ చేస్తూ ఉండండి. అక్కడ నుంచి మళ్ళీ క్వశ్చన్స్ అనేటివి ఎక్కువగా రేజ్ అయ్యే వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఆ పీడిఎఫ్లు నేను మళ్ళీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. అన్ని క్లాసెస్ సంబంధించి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు science, social, biology, physical science సంబంధించిన అన్నీ మీకు అక్కడ అందుబాటులో ఉంచే ప్రయత్నం చేస్తాను. రివిజన్గా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. రివిజన్ క్లాసెస్ కూడా దానికి సంబంధించి యూట్యూబ్లో నేను మీకు అప్లోడ్ చేస్తాను. మీకు ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ కూడా చేసుకోవచ్చు మిత్రమా. రైట్ మిత్రమా, అదేవిధంగా మన యొక్క Zafar Education సంబంధించిన యాప్ ఉంది. యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వండి మిత్రమా. సో ఇక్కడ మన యొక్క యాప్లో టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత, రిజిస్టర్ చేసుకున్న తర్వాత హోమ్ పేజీలో మీకు టెస్ట్ సిరీస్ అని కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు పేపర్ వన్, పేపర్ టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ paper one test series lesson వైజ్గా మీకు క్వాలిటీగా ఉంటుంది. అదేవిధంగా వీక్లీ గ్రాండ్ టెస్ట్లు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ప్రతి సండే ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది మిత్రమా. క్వాలిటీగా ఉంటుంది, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఆ గ్రాండ్ టెస్ట్లోకి వెళ్ళి మళ్ళీ మీకు క్వశ్చన్స్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి సండే ఒక గ్రాండ్ టెస్ట్ అక్కడ అప్లోడ్ అవుతుంది. అన్ని డైలీ లెసన్ వైజ్గా ఉన్నటువంటి అన్ని టెస్ట్లను ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను. మీరు మీ ఇష్టమైనప్పుడు ఒక్క టెస్ట్ని ఎన్నిసార్లు అయినా ఎప్పుడైనా రాసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. సో దాంట్లో సొల్యూషన్ కూడా మీకు సబ్మిట్ చేసిన తర్వాత వస్తుంది, గమనించండి. అదేవిధంగా పీడిఎఫ్ అండ్ మెటీరియల్స్ పైన క్లిక్ చేస్తే మీకు అన్ని రకాల ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్తో పాటు అన్ని మెటీరియల్స్, నోట్స్ ఇక్కడ మీకు ఫ్రీగా అందుబాటులో ఉంటాయి, గమనించండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే చాలామంది నిన్నటి కాల్ చేస్తున్నారు. టెట్ దరఖాస్తులో సాంకేతిక సమస్యలు వస్తున్నాయి. చాలామందికి అప్లికేషన్ ఐడి కావచ్చు, payment I D, reference I D, general number కొట్టినట్లయితే రాంగ్ ఐడి అని చూపిస్తుంది. ఇది చాలామందికి వచ్చినటువంటి సమస్య. నేను ఫస్ట్ డే నుండే చెప్తున్నాను, తొందరపడి ఇప్పుడే అప్లై చేయకండి, కొద్దిగా టైం తీసుకొని చేయండి. స్టార్టింగ్లో సైట్ అనేది సాంకేతిక సమస్యలు ఎక్కువగా ఉంటాయని నేను ప్రతి వీడియోలో టూ డేస్ నుండి చెప్తున్నాను. ఫోర్టీన్ చెప్పాను, ఫిఫ్టీన్ చెప్పాను.
సో ఆ వీడియో చూసిన వాళ్ళు చాలామంది చేయలేదు. సో చూడని వారు చాలామంది చేసి నిన్నర్స్ ఉంది కాల్స్ అవి ఇవి చేస్తున్నారు. సో టెన్షన్ పడకండి. సో ఏదో అయిపోయింది అయిపోయింది కాబట్టి టెక్నికల్ నంబర్స్ ఉంటాయి మిత్రమా, వాటికి కాల్ చేయండి. సో విద్యాశాఖ అధికారుల దృష్టికి కూడా ఈ సమస్య అనేది వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఉపాధ్యాయ అర్హత పరీక్ష దరఖాస్తులో సాంకేతిక సమస్యలు వెంట సమస్యలు వెంటాడుతున్నాయి. ముఖ్యంగా పాత హాల్ టికెట్ నంబర్లను స్వీకరించడం లేదు. రెండు వేల ఇరవై మూడు గల హాల్ టికెట్ నంబర్లు మాత్రమే వెబ్సైట్ స్వీకరిస్తున్నది. ఇరవై నాలుగు ఇరవై ఐదులో జరిగిన టెట్ పరీక్షల వివరాలు స్వీకరించడం లేదు. టెట్ ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ శనివారం నుంచి ప్రారంభమైంది. అయితే పాత హాల్ టికెట్ నంబర్లో అభ్యర్థులు నమోదు చేయాల్సి ఉంది. కొందరు అభ్యర్థులు రెండు వేల ఇరవై ఐదు హాల్ టికెట్ నంబర్ ఎంటర్ చేస్తే తప్పు హాల్ టికెట్ అని వస్తుంది. బీఈడీతో ఎస్జిటి పోస్టుకు ఎంపికైన వారి నమోదులు నమోదు సమయంలో బీఈడీ అర్హతతో అప్లికేషన్ స్వీకరించడం లేదు. మరో అభ్యర్థి వా ఇంకో అభ్యర్థి ఫీజు చెల్లించిన జనరల్ నంబర్ నమోదు చేస్తే పేమెంట్ ఐడి రాంగ్ అని వచ్చినట్టు మరో అభ్యర్థి చెప్తున్నారు. ఇక ఇలా చాలా మందికి వచ్చింది పేమెంట్ ఐడి రాంగ్ అని. సో ఇక ఎడిట్ ఆప్షన్ ఇవ్వలేదు. దీంతో పొరపాట్లు చేసిన వారు, తప్పుగా నమోదు చేసిన వారు టెన్షన్ గురవుతున్నారు. టెట్ దరఖాస్తులను సవరించుకునే అవకాశం కల్పించాలని అభ్యర్థులు కోరుతున్నారు. విషయంలో అధికారుల దృష్టికి తీసుకెళ్ళగా పరిశీలించి పరిష్కరిస్తామని చెప్పారు. సో మీ సమస్య ఏది ఉన్నా ఈ టెక్నికల్ నంబర్కి కాల్ చేసి, నిన్న వాట్సాప్ గ్రూప్లో కూడా నేను షేర్ చేశాను మిత్రమా. సో టెక్నికల్ నంబర్స్ ఉన్నాయి. Ten thirty to five P M లోపు ఈ నంబర్స్కి కాల్ చేసి మీ సమస్యలు ఉంటే తప్పకుండా చెప్తే వాళ్ళు సాల్వ్ చేస్తారు. మీరు టెన్షన్ పడకండి. టెన్షన్ పడి మీ సమయాన్ని వృధా చేసుకోకండి. ఎలాంటి ఇబ్బంది లేదు. ఎడిట్ ఆప్షన్ తప్పకుండా ఉంటుంది. ఎడిట్ ఆప్షన్ మీకు last three days edit option కూడా ఇస్తారు. సో ఇప్పుడు దీని గురించి టెన్షన్ పడి మీ సమయాన్ని వృధా చేసుకోకుండా నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక టూ త్రీ డేస్ ఆగిన తర్వాతనే టెట్ అప్లికేషన్స్ చేయండి. సైట్ బిజీ ఉన్నప్పుడు కొత్త కొత్తగా చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. దాన్ని ఒక్కొక్కటి ప్రాబ్లమ్ని రిజాల్వ్ చేస్తూ ఉంటారు. కొద్దిగా టైం పడుతుంది దానికి. కాబట్టి మనం తొందరపడి అప్లై చేయొద్దు. ఒక ఫైవ్ డేస్ ఆగిన తర్వాతనే చేయాలి. అప్పుడే మనకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సైట్లో కూడా సమస్యలు అనేవి తగ్గుతాయి. సో దాన్ని గమనించండి. సో ఇక్కడ డిఎడ్ బిఎడ్ మిత్రులు, ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఏది సమస్య వచ్చినా టెక్నికల్ టీమ్కి ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయండి. కాల్ చేసి మీ యొక్క వివరాలు చెప్తే జనరల్ నెంబర్ ఎందుకు వస్తలేదు అవన్నీ ఆన్ the స్పాట్లోనే ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. తర్వాత మనము ముందుగా మళ్ళీ తర్వాత అప్లికేషన్ అనేది ఫిల్ చేసుకోవచ్చు. గమనించండి. సో ఎలాంటి టెన్షన్ పడకండి మిత్రమా, ఈజీగా అయిపోతుంది, టెన్షన్ అవసరం లేదు. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ ఇవి టెక్నికల్ నంబర్స్. సో వీటిని మీరు నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ టీచర్లకు టెట్ తిప్పలు, language languages English, biology, physics టీచర్లకు ఇబ్బందులు. వాళ్లకు సంబంధం లేని సబ్జెక్టుల నుంచి తొంభై మార్కులు, సబ్జెక్టుల పరంగా టెట్ పెట్టాలని డిమాండ్. రెండేళ్లలోపు క్వాలిఫై కావాల్సిన వాళ్ళు నలభై ఐదు వేల మంది టీచర్లు. రైట్, ఇక్కడ సపరేట్ టెట్ ఎట్లా అంటే ఏదైతే సోషల్ ఏ విధంగా సిక్స్టీ మార్క్స్కి ఇస్తున్నారో అదే విధంగా బయాలజీ వాళ్ళకు biology sixty marks, physical science వాళ్ళకు ఫిజిక్స్ సిక్స్టీ మార్క్స్, అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్ తెలుగు వాళ్ళకు తెలుగు సిక్స్టీ మార్క్స్ ఇవ్వాలి. అదేవిధంగా హిందీ ఉంటే హిందీ సిక్స్టీ, ఉర్దూ ఉంటే ఉర్దూ సిక్స్టీ. ఈ విధంగా సపరేట్ సపరేట్గా టెట్ నిర్వహించినట్లయితేనే వీరికి న్యాయం జరుగుతుంది. అలా కాకుండా టెట్కు డిఎస్సికి సంబంధం ఉండకుండా టెట్లో అన్నీ ఉంటాయి. సైకాలజీ, ఉంటే ఉండండి, సైకాలజీ కామన్గా తెలుగు ఇంగ్లీష్ వాళ్ళు. దాంతోపాటు మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకు మ్యాథ్స్ ఇటు thirty, science thirty, physical physical science వాళ్ళు అదే రాయాలి, బయాలజికల్ సైన్స్ వాళ్ళు అదే రాయాలి, లాంగ్వేజెస్ ఎవరైనా మెథడ్ మ్యాథ్స్ ఉంటే వాళ్ళు ఇదే రాయాలి, సోషల్ ఉంటే సోషల్ రాసుకుంటారు. సో అది కాకుండా సో దీనివల్ల చాలామందికి నష్టం అవుతుంది కాబట్టి సో పక్క రాష్ట్రాల్లో సపరేట్గా కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా కండక్ట్ చేయాలని టీచర్స్ చెప్తున్నారు. ఇంకా టీచర్స్ ప్రధానమైన డిమాండ్ ఏంటంటే చాలామంది ఫిఫ్టీ ప్లస్ ఉన్న వాళ్ళ టీచర్స్ ఏమంటున్నారంటే మాకు ఆన్లైన్లో రాయడం కష్టమవుతుంది కాబట్టి ఆఫ్లైన్లో టెట్ ఎగ్జామ్ పెట్టాలని వాళ్ళైతే కొంతమంది టీచర్స్ అయితే చెప్తూ ఉన్నారు. సో దాన్ని గమనించండి, నేను విన్నాను, సో అందుకనేసి ఈ విషయం చెప్తున్నాను. సో ఎందుకంటే వాళ్ళకు కంప్యూటర్ మీద చేయడం కష్టమవుతుంది, మీకు ఆఫ్లైన్లో అయితే ఈజీగా రాస్తామని చాలామంది టీచర్స్ అయితే చెప్తూ ఉన్నారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఒక అంశాన్ని గమనిస్తే టీచర్లకు వారి సబ్జెక్ట్లోనే టెట్ పెట్టాలి. టీచర్లకు కాకుండా ప్రతి ఒక్కరికి అదే విధంగా పెట్టాలి. ఎందుకంటే బీఎడ్ డిఎడ్ చేసిన అభ్యర్థులు బీఎడ్ చేసిన అభ్యర్థులకు చాలామందికి నష్టం జరుగుతుంది, చాలామంది క్వాలిఫై కాకలేక కాలేకపోతున్నారు కాబట్టి అందరికీ చేంజ్ చేసి పెట్టాల్సిందే. సో టెట్లో సంబంధం లేని సబ్జెక్టుల నుంచి చాలా తొంభై క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి సో ఇక్కడ చూడండి, నా సబ్జెక్ట్ నుంచి పన్నెండు మార్కులే ఎలా పాస్ అవుతా? సుమారు ఇరవై ఏళ్ళ కింద బయాలజీ టీచర్గా రిక్రూట్ అయ్యాను. నేను ఓసీ కేటగిరీలో నాకు టెట్లో తొంభై మార్కులు రావాలి. ప్రస్తుతం టెట్లో కేవలం నా సబ్జెక్ట్ నుంచి పన్నెండు మార్కులే వస్తాయి. రైట్, బై మ్యాథ్స్ అండ్ సైన్స్లో physical physics science physical science కొన్ని, బయాలజికల్ సైన్స్ కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. So Telugu, maths, physics, English నా సబ్జెక్టుల గురించి నేను ఎలా రాయగలుగుతా? మ్యాథ్స్ అంటే భయం అని సైన్స్ తీసుకున్నాను, ఇప్పుడు అదే మ్యాథ్స్ నుంచి ముప్పై మార్కులు వస్తాయి. సో ఇది మాత్రం ఖచ్చితంగా చేంజ్ చేయాల్సిందే ప్రతి ఒక్కరికి, ఇన్ సర్వీస్ టీచర్స్ కనే కాదు ప్రతి ఒక్కరికి చేంజ్ చేయాల్సిందే. సో నెక్స్ట్ ఇక్కడ ఇలా అందరికీ నష్టమవుతుంది కాబట్టి దీన్ని చేంజ్ చేసి ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇప్పుడైతే ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, సో అప్లికేషన్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడైతే సీరియస్ ప్రిపరేషన్ చేయండి. నెక్స్ట్ వరకన్నా చేంజ్ చేయాలని అయితే డిమాండ్ అయితే ఈ బిఎడ్ బిఎడ్ వాళ్ళైతే ఎప్పటిస్తుందో డిమాండ్ చేస్తున్నారు కానీ సో పట్టించుకోలేదు. సో ఇప్పుడన్నా టీచర్స్ నుండైనా పట్టించుకొని వాటిని చేంజ్ చేయాలని అయితే కోరుకుందాం మిత్రమా. సో మీరైతే చదివే మిత్రులు ఎవరైతే చదువుతున్నారో కంటిన్యూగా, సో మీరు ప్రశాంతంగానే చదవండి. ఫిఫ్టీ డేస్ అనేది మన మీకు సరిపోతుంది. ఆల్రెడీ కంటిన్యూ ప్రిపరేషన్లోనే ఉన్నారు కాబట్టి మీకు ఇలాంటి ఇబ్బందులు అనేటివి ఉండవు, గమనించండి. అదేవిధంగా సీటెట్కి సంబంధించిన ఎగ్జామ్ చూసుకున్నట్లయితే eighth February twenty twenty six అంటే ఫిబ్రవరి ఎనిమిది ఈ రెండు వేల ఇరవై ఆరు రోజున పేపర్ వన్ పేపర్ టూకి సంబంధించిన టెస్టులు కండక్ట్ చేసే అవకాశం ఉంది, ఎగ్జామ్స్ కండక్ట్ చేసే అవకాశం ఉంది సీటెట్కి సంబంధించి. కాబట్టి అప్పటికి మనకు తెలంగాణ టెట్ కంప్లీట్ అయిపోతుంది. సో మళ్ళీ మీరు CTET కూడా రాసుకునే అవకాశం అనేది ఉంటుంది, గమనించండి. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలు వచ్చిన అప్డేట్స్ ఉన్నాయి. మీరు ఎలాంటి టెన్షన్ పడకండి, అన్ని నేను మీకు అందిస్తూనే ఉంటాను, ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటాను. మీరు ఏది ఏమైనా సో కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి, తప్పకుండా నేను మీకు రెస్పాండ్ అయ్యే ప్రయత్నమే చేస్తూ ఉంటాను. మీ యొక్క సపోర్ట్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు మీ యొక్క బంధువులకు తప్పకుండా షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. Thank you, thank you so much.